ఒక మధ్యతరగతి ఇల్లు నిరాడంబరంగా కానీ చక్కగా శుభ్రంగా ఉంటుంది. ఉదయం సూర్యరశ్మి కిటికీల నుంచి లోపలికి వస్తుంది. అన్విత నిద్రలేచి గబగబా తయారవుతుంది. ఆమె ముఖంలో ఉత్సాహం, కొద్దిగా ఆందోళన కనిపిస్తాయి. అన్విత: నాన్న, అమ్మ, నేను బయలుదేరుతున్నాను. దేవుడి దయ వల్ల నాకు మంచి రోజు కావాలి. తల్లి: అంతా మంచి జరుగుతుంది తల్లి. నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. తండ్రి: జాగ్రత్తగా వెళ్ళమ్మా. నీకు ఈ ఉద్యోగం ఎంత ముఖ్యమో మాకు తెలుసు. అన్విత చిన్నగా నవ్వి టిఫిన్ బాక్స్ తీసుకొని బయలుదేరుతుంది. ఆమె కళ్ళల్లో కొత్త ప్రయాణం పట్ల ఆశ స్పష్టంగా కనిపిస్తుంది. దేవరాజ్ ఇండస్ట్రీస్ ప్రవేశద్వారం. అన్విత దేవరాజ్ ఇండస్ట్రీస్ భవనం ముందు నిలబడుతుంది. అది భారీ, ఆధునికమైన భవనం. ఆమె ఆకాశాన్ని తాకే ఆ భవంతిని చూసి ఒక్క క్షణం నివ్వెరపోయింది. లోపలికి అడుగుపెట్టగానే ఆమె ముఖంలో కొంత ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. రిసెప్షన్ చేరుకుంటుంది అన్విత. గుడ్ మార్నింగ్, నేను అన్విత రెడ్డి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఆఫీసర్గా జాయిన్ అవ్వటానికి వచ్చాను. రిసెప్షనిస్ట్: గుడ్ మార్నింగ్ మేడం, దయచేసి కూర్చోండి, తెలియచేస్తాను. అన్విత కూర్చొని తన చుట్టూ ఉన్న అత్యాధునిక వాతావరణాన్ని పరిశీలిస్తుంది. ఆమె కళ్ళల్లో కలలు, ఆశలు మెరుస్తున్నాయి. విక్రమ్ కార్యాలయం. అదే సమయం విక్రమ్ దేవరాజ్ తన విశాలమైన, అలంకరించబడిన కార్యాలయంలో కూర్చుని ఉంటాడు. అతను ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు అతని ముఖంలో తీవ్రమైన, గంభీరమైన భావనలు కనిపిస్తాయి. అతని పక్కన కొన్ని ముఖ్యమైన పత్రాలుంటాయి. అతను శక్తివంతమైన, గర్విష్ఠుడైన సీఈఓలా కనిపిస్తాడు. విక్రమ్ ఫోన్లో తీవ్రంగా, నా ప్రాజెక్ట్ రిపోర్ట్ నాకు ఇప్పటికిప్పుడు కావాలి. నేను ఎటువంటి ఆలస్యాన్ని అంగీకరించను. నాకు ఫలితాలు కావాలి, క్షమాపణలు కాదు. అతను ఫోన్ పెట్టేసి పక్కన ఉన్న గ్లాస్ డోర్ వైపు చూస్తాడు. అతని కళ్ళల్లో ఒక రకమైన ఖాళీతనం, ప్రపంచం పట్ల అలసట కనిపిస్తాయి. Finance department. కొద్దిసేపటి తర్వాత అన్వితను ఆమె కొత్త మేనేజర్ మిస్టర్ శర్మ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్తాడు. అన్విత తన కొత్త సహోద్యోగులకు పరిచయం అవుతుంది. మిస్టర్ శర్మ: అన్విత, ఇది నీ సీటు. ఏదైనా సహాయం కావాలంటే నన్ను అడగటానికి సందేహించకు. అన్విత: Thank you sir, నేను నా వంతు కృషి చేస్తాను. అన్విత తన కంప్యూటర్ ఆన్ చేసి పనిలో దిగుతుంది. కొన్ని నిమిషాల తర్వాత ఆమె ఒక ముఖ్యమైన ఆర్థిక నివేదికను చూస్తుంది. అందులో కొన్ని పొరపాట్లు ఉన్నట్లు ఆమెకు అనిపిస్తుంది.
అన్విత తనలో తాను అనుకుంటూ, ఇది సరికాదు. ఈ లెక్కలు సరిపోలటం లేదు. ఆమె ఆ నివేదికను మరింత వివరంగా పరిశీలించటం మొదలుపెడుతుంది. అన్విత ఆ నివేదికను సరిచేసి మిస్టర్ శర్మకు చూపిస్తుంది. మొదట అతను నమ్మడు. కానీ ఆమె వివరణ విని ఒప్పుకుంటాడు. మిస్టర్ శర్మ: అన్విత, నీవు చెప్పింది నిజమైతే ఇది చాలా పెద్ద పొరపాటు. నేను దీనిని విక్రమ్ సార్ దృష్టికి తీసుకెళ్ళాలి. అన్విత కొద్దిగా భయంగా, అవును సార్, ఇది వెంటనే సరిదిద్దాలి. మిస్టర్ శర్మ ఆ నివేదికను తీసుకుని విక్రమ్ కార్యాలయం వైపు వెళ్తాడు. అన్విత లోపల ఉత్కంఠంగా ఎదురుచూస్తుంది. మిస్టర్ శర్మ విక్రమ్ కార్యాలయం నుంచి బయటకు వస్తాడు. అతని ముఖంలో ఆందోళన, కోపం స్పష్టంగా కనిపిస్తాయి. అన్విత వెంటనే అతన్ని పలకరిస్తుంది. అన్విత: ఏమైంది సార్? మిస్టర్ శర్మ: విక్రమ్ సార్ చాలా కోపంగా ఉన్నారు. ఆయన నిన్ను వెంటనే కలవమన్నారు. చాలా జాగ్రత్తగా మాట్లాడు అన్విత. అన్విత గుండెల్లో గుబులు రేగుతుంది. ఇది ఆమె మొదటి రోజు. కానీ ఆమె ఇప్పటికే సీఈఓతో ఘర్షణ పడబోతుంది. ఆమె లోపలికి వెళ్తుంది. అన్విత విక్రమ్ కార్యాలయంలోకి ప్రవేశిస్తుంది. విక్రమ్ తన కుర్చీలో కూర్చుని ఆమెను నిశితంగా చూస్తాడు. అతని చూపుల్లో అహంకారం, అధికారం స్పష్టంగా కనిపిస్తాయి. విక్రమ్ తీవ్రంగా, కఠినమైన స్వరంతో, మిస్టర్ శర్మ ఈ రిపోర్ట్ గురించి చెప్పాడు. ఈ కంపెనీలో ఒక చిన్న జూనియర్ ఆఫీసర్గా వచ్చి మొదటి రోజే మా పనిని ప్రశ్నిస్తున్నావా? నీ ధైర్యం ఏమిటి? అన్విత: సార్, నేను కేవలం వాస్తవాలను గుర్తించాను. ఈ నివేదికలో కొన్ని లెక్కలు తప్పుగా ఉన్నాయి. అది కంపెనీకి పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. నా పని నిజాయితీగా చేయటం నా బాధ్యత. విక్రమ్: ఓహ్, నిజాయితీనా? నువ్వు నీ కెరియర్ మొదటి రోజునే నాకు పాఠాలు నేర్పుతున్నావా? అన్విత: నా ఉద్దేశం అది కాదు సార్. నేను కేవలం వాస్తవాలను చెబుతున్నాను. విక్రమ్ లేచి ఆమె దగ్గరకు వచ్చి, విను అన్వితారెడ్డి, ఈ కంపెనీలో నా మాట శాసనం. నువ్విక్కడ కొత్తగా వచ్చావు. నీ పరిధిలో ఉండు. అనవసరంగా నా దృష్టిలో పడకు. అన్విత అతని కళ్ళల్లోకి నేరుగా చూస్తూ, సార్, మీరు నా మాటలను తేలికగా తీసుకోవచ్చు. కానీ వాస్తవాలు మారవు. ఈ నివేదికను సరిదిద్దకపోతే అది కంపెనీకి చాలా నష్టం చేస్తుంది. విక్రమ్ ఒక క్షణం ఆగి ఆమె ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. కానీ అతని గర్వం అతన్ని వెంటనే కప్పివేస్తుంది. అతను ఆమెను తేలికగా తీసుకోవటం మొదలు పెడతాడు. విక్రమ్: సరే, నువ్వు చెప్పిన లెక్కలు నిజమైతే దానిని నిరూపించు. లేకపోతే నీకు తెలుసు కదా ఈ కంపెనీలో పనిచేయాలంటే ఎలాంటి క్రమశిక్షణ ఉండాలో. అన్విత: నిరూపిస్తాను సార్.
విక్రమ్ ఆమెను నిలబెట్టి ఒకసారి తేలికగా చూస్తాడు. వారిద్దరి మధ్య మొదటి ఘర్షణ ఇక్కడితో ముగుస్తుంది. అన్విత కార్యాలయం నుంచి బయటకు వస్తుంది. ఆమె ముఖంలో కొద్దిగా నిరాశ, కానీ అంతకు మించి దృఢత్వం కనిపిస్తుంది. ఆమెకు అర్థమవుతుంది, ఇది కేవలం ఒక ఉద్యోగం కాదు, తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన యుద్ధం. ఇదండి Mrs విక్రమ్ పార్ట్ 1. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video. మీ యొక్క ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియజేయగలరు.